ముందుగా రైతులందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి గొట్టిపాడు అనే గ్రామం, పత్తిపాడు మండలం. ఇక్కడ వచ్చేసి మనం మొక్కజొన్న మండ దగ్గర ఉన్నాము. ఈ మొక్కజొన్న వచ్చేసి my seeds అది సింగం అనే వెరైటీ, కొత్త వెరైటీ అండి. ఇక్కడ వచ్చేసి పూర్ణయ్య గారికాను మన లక్ష్మయ్య గారికి ఇవ్వడం జరిగింది.
లక్ష్మి
మాది వచ్చేసి గురజాల పద్మజ సీడ్స్ అండి. గురజాల సారాలకి కొత్త వెరైటీ కింద ఇవ్వడం జరిగింది. ఆ వెరైటీ గురించి, అలా ఆ వెరైటీ లక్షణాల గురించి లక్ష్మయ్య గారు, పూర్ణయ్య గారి మాటల్లో విందామండి. అందరికీ నమస్తే అండి.
నమస్తే.
సార్ లక్ష్మయ్య గారు నమస్తే అండి.
నమస్కారం.
ఇది ఇచ్చాం కదండి, ఎలా ఉందండి ఇది?
కండే బాగుంది, హైటు బాగా బాగుంది. హైట్ తర్వాత ఎత్తులో కండె వచ్చిందండి. అది
కండ మీకు మీకు బెండు
కండె బాగా దుట్టూరంగా ఉంది.
బాగా సన్నం
బెండు ఎలా ఉందండి? లావుందా సన్నగా ఉంది?
రెండు సన్నం,
సన్నం.
సన్నం
గింజ
గింజ పొడుగు
పొడుగు
గింజ పొడుగు, సైజు బాగుంది.
దిగుబడి బాగా యాభై గంటలు వచ్చేటట్టు.
కలర్ ఎలా ఉందండి?
దిగుబడి కూడా యాభై.
కలర్ బాగుంది,
కలర్ కలర్ బాగా రెడ్ బాగా వచ్చి,
కలర్ బాగుంది,
రేటు బాగుంది.
మీరు మిగతా రకాలు వేసారు కదా, అది అది ఎక్కువ దిగుబడి వస్తుంది.
వాటి మీద ఇదే బాగా కలర్ ఉంది.
వాటి మీద కుడిచేయిగా ఉంది బాగా.
వైరస్
వైరస్ ఎలా ఉందండి?
వైరస్ లేదే.
వైరస్ లేదు.
రేటు
విల్టు.
ఎకరానికి ఎన్ని క్వింటాలు అవ్వచ్చు ఇది?
యాభై
యాభై దాటుతాయండి,
నలభై పై పైన యాభై కాసుకొని
యాభై యాభై దాటుతాయి, యాభై దాటుతాయి.
యాభై దాటుతాయండి.
గింజ దీన్ని అందరూ
ఈ మటుకు యాభై దాటుతాయి,
ఒకసారి ఒకసారి గింజలు కూడా చూడండి.
యాభై దాటుతాయి.
తడింపు గింజల కలర్ కానీ, గింజల కలర్ కానీ, సైజు
ఈ యాభై దాటుతాయి.
యాభై తెచ్చా.
కానీ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి my seeds అది సింగం అనే వెరైటీ, కొత్త వెరైటీ అండి. మార్కెట్లో కొత్తగా ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం.
బాగుంది.
ఇటు తీయాల బద్ద
కనపడుతుంది.
చూడండి కలర్ కానీ సైజు కానీ చాలా బాగుంది.
చాలా నీట్గా ఉంది
ఇది వచ్చేసి ఎకరానికి యాభై క్వింటాల పైన అంటున్నారు.
అంతే.
మేజర్గా విల్ట్ కూడా ఏం లేదు.
ఇంటి కూడా ఏం లేదు.
ఇక్కడ హార్వెస్ట్ చేసే రామారావు గారు ఉన్నారు. అన్ని చేలు అన్ని చేలు వస్తున్నారు. ఈ చేలు కూడా ఫస్ట్ దిగినప్పుడు మీరు చెప్పండి మీ మాటల్లో.
ఇది తొమ్మిది అడుగుల పైన ఉందండి.
ఉమ్.
ఈ హైట్లో కండి ఉంది. నేను ఇన్ని చేలు కోసాను కానీ సింగం అంత దిగుబడి కానీ వెయిట్ కానీ విత్తనం కానీ తడింపు కానీ బాగుంది.
కలర్ ఎలా ఉందండి?
కలర్ బాగుందండి.
ఉమ్. చివరి దాకా కూడా విల్ట్ కానీ ఏం కానీ లేదు.
విల్ట్గా అసలు ఎక్కడ లేదు, విల్ట్ ఏం లేదు.
అస్సలు లేదులే.
రైతులందరూ వేసుకోవచ్చండి వెరైటీ ఇది.
వెరైటీ వేసుకోవచ్చు. యాభైకి అయితే తగ్గదండి, యాభై తెచ్చే కదా.
యాభై పిచ్చి అదే మీకు ఐడియా ఉంటుంది, మీరు అన్ని ఒక అన్ని చేలు తిరుగుతుంటారు కదా.
యాభై క్వింటాలు యాభై క్వింటాల పైనే. మిగతా వాటి మీద కూడా వెయిట్ కూడా.
అసలు నీకెందుకో కండి ఉంది ఇంటికాడ చూపిస్తాను చూసుకుందువు.
అదే
ఒరిజినల్ కండ ఉంది ఇంటి కాడ
అదే అదే అదే
చూస్తారా?
ఉంది, ఆ, గొప్ప
చూద్దాం, వెళ్తున్నా, ఇప్పుడు వెళ్తున్నాను.
వెళ్తానండి ఆ పక్క.
కండి ఉంది.
వెరైటీ పేరు, షాప్ పేరు చెప్పు.
ఎక- ఇది వచ్చేసి my seeds, అది సింగం అనే హైబ్రిడ్ మొక్క రక మొక్కజొన్న రకం అండి. మాది వచ్చేసి గురజాల పద్మజ సీడ్స్, గురజాల బస్ స్టాండ్ పక్కన ఉండిద్ది. మా సారాలు వచ్చేసి ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి మన దగ్గర సీడ్ కానీ నారు కానీ మన దగ్గర తీసుకుంటూ ఉంటారు. కొత్త రకాల మొక్కజొన్న ఏది ఉందన్నప్పుడు ఇట్లా ఫలానా వెరైటీ ఉందండి అంటే పంపించమంటే పంపించాము. వాళ్ళందరూ వాళ్ళే మా ఈరోజు ఉదయం వచ్చేసి ఫోన్ చేసి బాగుందండి ఒక- అంటే నేను ఇక్కడ గుంటూరులోనే ఉన్నాను వస్తానండి అని చెప్పి వచ్చి చూడటం జరిగింది.
ఈ కండె పదహారు వరుసలు ఉందండి.
ఆ, సార్. ఓకే.
నిలువు వచ్చేసి నలభై ఆరు విత్తనాలు వచ్చినాయి ఒక్కో సాలుకి.
ఆహా, ఒకదానికి నలభై ఆరు ఉన్నాయి, పదహారు వరుసలు ఉన్నాయి.
ఆ, పదహారు రౌండ్లు ఉన్నాయి, పదహారు వరుసలు ఉన్నాయి.
ఆహా.
కండె చివరి దాకా కూడా బాగా అయిందా? గింజ
బాగానే ఉందండి.
నీకెందుకు
బాగా పాలు పోసుకుందా?
చివరకు పదహారు వరుసలు ఉన్నాయి.
కండెత్తాక చూసుకుందు.
విత్తనాలు ఏమన్నా లైన్కి వచ్చి నలభై ఆరు గింజలు ఉన్నాయి.
అదే మామూలు దానికైతే కొద్దిగా తక్కువ ఉంటాయి, నలభై ముప్పై ఆరు
ఆ, తక్కువ ఉంటాయి.
ఆ,
ఆ, అట్లా ఉంటాయి.
అట్లా ఉంటాయి.
బాగా దడసరంగా ఉంటుంది కండ.
బాగా వచ్చింది కండె కూడా.
ఉమ్. ఎకరానికి అది ఒక వరుసకు నలభై ఆరు విత్తనాలు ఉన్నాయి, పదహారు వరుసలు.
ఆ, నలభై ఆరు విత్తనాలు ఉన్నాయి, పదహారు వరుసలు ఉన్నాయి.
ఆ వారం నీకు కాటా బాగా వచ్చి దిగుబడి బాగా వస్తుంది.
కాట బాగా వచ్చింది, రేటు దిగుబడి బాగా వచ్చింది.
అబ్బాయి ఇంటికి పోయినాక మన గూట్లో ఉంది.